వైసీపీ అనే పార్టీ బాగుపడాలంటే కనుక ఆ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డిని తీయేసి ఆ పార్టీ అంతర్జాతీయ కార్యదర్శి ఎవరో ఉన్నారు కదా సీమరాజా, ఆయన్ని పెడితే నెక్స్ట్ ఎలక్షన్కు ఒక పదో పదిహేనో సీట్లన్నా పెరుగుతాయి. ఈయన్నే కనుక పెట్టుకుంటే అలాగే ఎలాడారు అనుకో, ఆ పదకొండు సీట్లు కూడా రావు నెక్స్ట్ ఎలక్షన్లో. ఎందుకంటే మన జగన్మోహన్ రెడ్డి సిద్ధాంతం ఏంటి, ఇప్పుడు ఐదు సంవత్సరాలు కళ్ళు మూసుకుంటే టైం అయిపోతుంది,
రెండు వేల ఇరవై తొమ్మిది కూడా కళ్ళు మూసుకుంటూ వచ్చేస్తుంది.
మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ మనమే ఎక్కేస్తాం అనే గుడ్డి నమ్మకంతో ఆయన ఉన్నాడు. ఎలక్షన్ రిజల్ట్ వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయన బయటకు వచ్చి ఏదన్నా మాట్లాడాడు అనుకో, ఏదో ఒకటి గుడ్లో మెల్లగా మాట్లాడేసి వెళ్ళిపోతాడు తప్ప ఎటువంటి ఉపయోగం ఉండదు. తర్వాత ఆయన మాట్లాడిన మాటలకి కాంట్రవర్సీలు, రకరకాల చర్చలు, మిగిలిన పార్టీలకి అవకాశం ఇచ్చేటట్టే ఆయన మాటలు ఉంటాయి. ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టాడు. ప్రెస్ మీట్ పెట్టి ఏం మాట్లాడాడు? నేను ప్రతి ఒక్కరికి బటన్ నొక్కి డబ్బులు వేసాను, నా అక్క చెల్లెమ్మలు ఓట్లు ఏమైపోయినాయి అని చెప్పి బాధపడ్డాడే తప్ప కానీ మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు తప్పులు చేసాం, అందుకనే మాకు ఈ పదకొండు సీట్లు గతి పట్టింది అని అనుకోలేదు ఆయన. తర్వాత ప్రతిపక్ష హోదా కోసం అధికారంలో ఉన్న పార్టీలను అడుక్కుంటే వాళ్ళు చీకొట్టారు. ఆ తర్వాత కోర్టులో అప్పీల్ చేసుకున్నాడు, వాళ్ళు ఇంచుమించుగా చీకొట్టారు. మళ్ళీ ఇంకా ఇది ఇదంతా ఇలా లేదు అని చెప్పి ఆ వినుకొండలో ఏదో మర్డర్ జరిగితే ఇద్దరు వ్యక్తుల మధ్య గతంలో ఏయో కక్షలు ఉంటే వాటి వల్ల ఒకడు ఇంకొకరిని చంపేశాడు. అక్కడికి వెళ్ళిపోయి మా కార్యకర్తను అన్యాయంగా చంపేశారు టీడీపీ వాళ్ళని అని చెప్పి పెద్ద రాద్ధాంతం చేశారు. లేదా పోలీసులు ఇన్వెస్టిగేషన్ లో ఏం తెలియందంటే గతంలో వారిద్దరి మధ్యన తగాదాలు ఉన్నాయని చెప్పి తేలింది. ఈ గొడవలో ఈ వంక పెట్టుకుని అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళకుండా మా పార్టీ కార్యకర్తలపై చాలా దారుణాలు జరుగుతున్నాయని చెప్పి ఢిల్లీ వెళ్ళి అక్కడ రచ్చ చేయడం మొదలుపెట్టారు. అక్కడ నేషనల్ మీడియా నలభై మందో యాభై మందో చనిపోయారు అంటున్నారు కదా, వాళ్ళు డీటెయిల్స్ ఇవ్వండి ఎంక్వైరీ చేస్తామంటే ఎమ్మంటే మొఖం తిప్పేసి అక్కడి నుంచి లేచి వచ్చేసాడు. ఇందుకే బేసిక్గా ఏంటి, అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళకూడదు, ఇలా ప్రతిపక్ష హోదా ఏమంటే ఇవ్వట్లేదు, పదకొండు మంది వేసుకుని ఏం చేస్తామని చెప్పి భయంతో ఢిల్లీ వెళ్ళిపోయి అక్కడ కాసేపు ఏదో నాటకం ఆడి వచ్చేసాడు. ఇవన్నీ ఇలా చేస్తా ఉండగానే ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకుల్ని వీళ్ళందరికీ మీటింగ్ పెట్టి ఓడిపోయిన దానికి ఎవడన్నా సమీక్ష చేయాలనుకున్నప్పుడు ఎవడైనా ఏం చెప్తాడు, మనం ఏం తప్పులు చేస్తున్నామో అవి మళ్ళీ రిపీట్ కాకుండా చూసుకుని రాబోయే ఎలక్షన్ లో గట్టిగా నిలబడదాం అని చెప్పి మాట్లాడతాడు ఎవడైనా, ఏ పార్టీ నాయకుడైనా. బుర్రా బుద్ధి ఉన్నవాడు ఎవడో ఐదు సంవత్సరాలు కళ్ళు మూసుకుని వెళ్ళిపోదాం అనే మాట చెప్పడం అంటే ఎన్నికల ముందు వరకు ఆయన సిద్ధాంతం ఏంటి, సిద్ధం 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 అని చెప్పి అందరినీ వాయుగొట్టాడు. ఇప్పుడు ఆయన సిద్ధాంతం ఏంటి, ఈ ఐదు సంవత్సరాలు కళ్ళు మూసుకుని వెళ్ళిపోవడం. అందుకనే ఆయన మాటలు అలా ఉంటాయి. మళ్ళీ బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి పథకాలు ఇస్తా అన్నారు, ఇంకే ఇవ్వట్లేదు, ఇంకా ఇవ్వట్లేదు, అమ్మోడు ఇవ్వట్లేదు, ఈ ఓడు ఇవ్వట్లేదు, ఆ ఓడు ఇవ్వట్లేదు, జగన్ పలావ్ పెడతా అన్నాడు, చంద్రబాబు బిర్యానీ పెడతా అన్నాడు, అందుకనే జగన్ అందరూ వెళ్ళిపోయి ఆయన ఓటు వేసారు. అంటే పథకాలు హామీలు ఎక్కువ ఇస్తానన్నాడు కాబట్టి జనం అందరూ వెళ్ళి ఆయనకు ఓటు వేసానని కాసేపు అంటాడు. కాసేపు ఏమో ఈవీఎంలు సరిగ్గా లేవని చెప్పి వీళ్ళ నాయకులు ఈయన కూడా అంటారు. అసలు దేని మీద స్టాండ్ అయి ఉన్నారో వీళ్ళకే తెలియదు. ఇవన్నీ ఇలా చేసుకుంటూ వస్తున్నాడు. ఇప్పుడు ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్లో విజయవాడలో భయంకరమైన వరదలు వస్తే అక్కడికి వచ్చి జనం చేత సీఎం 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 అని పిలిపించుకోవడం ఏంటి అంటే, ఇది బయటికి ఎలా వెళ్ళాలంటే జనం ఇంకా సీఎంగా జగన్మోహన్ రెడ్డినే అనుకుంటున్నారు అనే ఉద్దేశం కలగాలి అని చెప్పి ఈయన భావన. పోనీ అక్కడికి వచ్చిన తర్వాత ఎవరినన్నా నాడింగా పలకరించాడు అంటే అది లేదు. అసలు ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయ సహకారాలు అందుతున్నాయో తెలుసుకోకుండా గుడ్లో మెల్ల ఏదోటి మాట్లాడేసి వెళ్ళిపోవాలి. కరకట్ట మీద ఉన్న చంద్రబాబు నాయుడు ఇల్లు మునిగిపోకుండా ఉండాలని చెప్పి ఆ బుడమేరు గేట్లు ఎత్తేసారని చెప్పి మాట్లాడేసి వెళ్ళిపోయాడు. అది కూడా నాలుగైదు సార్లు పేపర్లో చూసుకుంటే ఆ రెండు ముక్కలు మాట్లాడాడు.
నీళ్లు బుడమేరు నుంచి గేట్లు ఎత్తేశారు.
అసలు కరకట్ట మీద ఉన్న చంద్రబాబు నాయుడు ఇల్లుకి బుడమేరు వాక్కి అసలు సంబంధం ఏంటా అని చెప్పి అందరూ గట్టిగా వేసుకుంటున్నారు, మామూలుగా కాదు. అయినా కానీ సిగ్గుండదు కదా, మనం మాట్లాడేసి వెళ్ళిపోతాం అంతే. ఏది దొరికితే అది మాట్లాడేసి వెళ్ళిపోతాం. మనం అక్కడికి వచ్చినప్పుడు నలుగురికి సహాయ చర్యలు అందిస్తున్నావా? మీ పార్టీ కార్యకర్తలు ఉన్నారు, జనం ఉన్నారు, మీ పార్టీ నాయకులు ఉన్నారు, తీసుకుని వెళ్ళు. సిద్ధం సభలకి ఐదు లక్షలు ఆరు లక్షల మంది జనం వచ్చేసారని చెప్పి సంకలు గుద్దుకున్నారు కదా, ఇప్పుడు తీసుకుని వెళ్ళు వాళ్ళందరినీ. ఏ అధికారంలో ఉన్నప్పుడే నీ దగ్గరికి ఐదు లక్షల మంది జనం వస్తారా? నలభై శాతం ఓటు బ్యాంకు మాకు ఇంకా ఉన్నదని చెప్పి తలెగరేసుకుంటున్నావు కదా, అందులో కొంతమంది అన్నా తీసుకెళ్లి అక్కడ సహాయ చర్యలు అందివచ్చు కదా. ప్రభుత్వం ఒకటే బాధ్యత వహించాలా? అధికారంలో లేకపోతే నీకు మాత్రం ఏ సంబంధం ఉండదు. కానీ నువ్వు పేదల నాయకుడివి, పేదల ముఖ్యమంత్రివి. ప్రభుత్వం చేసే తప్పులు ఉన్నాయి, లేవంటలేదు. ఆ వరదల సమయంలో ప్రభుత్వం పూర్తిగా సక్సెస్ అయిందని చెప్పట్లేదు, తప్పులు ఉన్నాయి. వాళ్ళు ఒక ఫార్టీ పర్సెంట్ మాత్రమే జనాన్ని ఆదుకున్నారు. కానీ నువ్వు అక్కడికి వచ్చి ఏం చేస్తున్నావు? ఇది మ్యాన్ మేడ్ విపత్తు, చంద్రబాబు నాయుడు కావాలనే జనాన్ని అందరినీ నీటిలో ముంచేసాడు అని చెప్పి అక్కడికి వచ్చి కూడా రాజకీయం చేస్తున్నావు, నీచమైన రాజకీయం. జనమంతా రెండు రోజులు మూడు రోజుల నుంచి ఆహారం నీళ్లు ఏమీ లేక పిల్లలతోని నీటిలో ముద్దయిపోయి ఉంటే నీకు అక్కడ కూడా రాజకీయం చేయాలి. కన్నా దరిద్ర రాజకీయ నాయకులు మనం చూడం. మళ్ళీ పేదలందరినీ ఆదుకునే వాళ్ళగా సీఎం రిలీఫ్ ఫండ్కి ఒక కోటి రూపాయల విరాళం ఇస్తున్నాం అని చెప్పి పోస్ట్ చేసి పడేసాం. దాంట్లో ఏం రాసొచ్చావు? ఈ డబ్బులు ఎలా ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలి అని చెప్పి పార్టీలో అందరినీ డిస్కస్ చేసి ఇస్తామని చెప్పి రాసున్నాం. జనం అందరూ ఇక్కడ నానా ఇబ్బందులు పడితే నువ్వు డెసిషన్లో ఇవన్నీ తీసుకుంటే అప్పుడు డబ్బులు వేస్తాం అన్నమాట. కానీ అధికారంలో ఉన్నప్పుడు భారతి గారి గురించి గుళ్ళు సెట్లు పెద్ద పెద్ద సెట్లు వేయించేసి అక్కడ పూజలు చేయించుకుంటాం. ఇప్పుడు పార్టీలో ఉన్న నాయకుల్ని ఎవరిని అడగో, డైరెక్ట్ సెట్లు వేయించేసుకుంటాం. ఇదే ఆలోచనతో ఈ ఐదు సంవత్సరాల్లో కళ్ళు మూసుకుని గుడ్లో మెల్ల వెళ్ళిపోతాను అనే ఉద్దేశంతో ఉంటే కనుక రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఆ పదకొండు సీట్లు కూడా వైసీపీకి రావు. వైసీపీ అభిమానించే వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక ఈ వీడియోని చూసి ఫీల్ అవ్వద్దు. జగన్మోహన్ రెడ్డి తీసుకునే నిర్ణయాలన్నీ శుద్ధపూస నిర్ణయాల్లాగానే ఉన్నాయి. ఇంకా ఆ పార్టీని ఆ దేవుడే కాపాడాలి.